సలాం అలైకుం.
అస్సలాము అలైకుం.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మేము గుత్తి నుంచి వచ్చినామండి. గుత్తి నుంచి వచ్చినాము ఈ దర్గా కాడికి.
గుత్తి నుంచి. ఆ,
ఇక్కడ మా ఏదైనా ప్రాబ్లాలు ఉంటే, ఏమన్నా కానీ సమస్యలు ఉంటే మీకు మేలు అవుతుంది.
ఆ, ఉమ్,
మీకు ఏమన్నా కానీ ఆపరేషన్లు కానీ థైరాయిడ్ కానీ ఏమన్నా కానీ మీకు ఆపరేషన్ల గురించి ఏదన్నా కానీ సమస్యలు ఉంటే, వేరే వేరేది ఏమన్నా కానీ మీకు తగాదా ఏమన్నా కానీ ఉన్నా కానీ ఈడ ఏమన్నా కానీ ఈ నా దగ్గరికి వస్తే మీకు అన్నీ బాగా అవుతాయని చెప్పేసి చెప్పారు. మేమైతే రెండు వారాల నుంచి మా అన్న వచ్చాడు. మా అన్నకైతే బాగైంది. మా అన్నకు వచ్చి క్యాన్సరు, మా అన్నకైతే బాగుంది దేవుని పుణ్యంగా.
ఉమ్,
ఈయన దర్గా కాడికి వచ్చినప్పటి నుంచి ఆయన తరపు నుంచి మా గుత్తి నుంచి, గుత్తిలో పక్కన విలేజ్ కొత్తపేట, అక్కడ నుంచి ఒక ఇరవై మంది వచ్చాము పిల్లలు కావాలని. అది కొంతమందితో అంటే దేవుడు ఆజ్ఞ వల్లనే ఈయన దగ్గరికి వచ్చినాం.
ఉమ్.
ఈయన దీంతో అంతా బాగా కావాలని కోరుకుంటున్నాము.
మీరు ఏ సమస్య ఉంది మీకు?
మాకు మా భార్య వచ్చేసి ఆపరేషన్ చేయాలని చెప్పారు.
ఎందుకు ఆపరేషన్? ఎందుకు?
ఆపరేషన్ వచ్చేసి కడుపులో మన ఏమంటారు హెర్నియా అని ఒక ప్రాబ్లం ప్రాబ్లం ఉంది, గడ్డలు ఉన్నాయి.
హెర్నియా ప్రాబ్లం, గడ్డలు ఉంటాయి. ఆ,
ఇంకోటి వచ్చేసి మన ఏమంటారు దాన్ని, సేదు దాంట్లో ఏమంటారు అది, దానిలో రాళ్ళు ఉన్నాయి, అది కూడా చేయాల, చాలా ప్రాబ్లం ఉంది.
ఉమ్,
ఆమె కొద్దిగా అన్నం తినగానే కొద్దిగా పొట్ట పట్టుకోవడం అట్లా అట్లా అవుతుంది.
ఆ, ఆ,
ఈయన ఏమన్నాడు, రెండు వారాలు వాడి చూడండి, రెండు వారాలు వచ్చిన తర్వాత ఆపరేషన్ కూడా ఎన్నికేసుకొని అన్నాడు.
ఆ, ఉమ్.
చూస్తాం, అది కూడా దేవుని పుణ్యంగా అది బాగా అయితే కనుక ఇంకా మళ్ళీ వచ్చే అవకాశం ఉంది మాకు కూడా ఇన్షాల్లా.
అవునండి, మీరు ఎంతో నమ్మకంగా ఇక్కడ వచ్చారు.
చాలా నమ్మకంతో వచ్చాము, ఒకరు మాటలేని కాదు, ఒక నమ్మకంతో వచ్చాము.
ఆ, ఉమ్,
ఇక్కడ బాగా అవుతుందని పెనుగొండ దర్గాలో జాగ్రత్త చేసుకొని ఇక్కడికి వచ్చాము.
ఉమ్.
ఈయన పేరు బాబా దర్గా, నానా నానా దర్గా, నానా
నానా దర్గా అంటారు. కాబట్టి మీరు ఎవరైనా వచ్చినా ఇక్కడ పెనుగొండకు వచ్చినా నానా దర్గా అంటే చాలు, ప్రతి
అవునండి, నానా దర్గా అంటే ఇరవై రూపాయలు ఇస్తే ఆటో పైన ఇక్కడ ఇస్తాడు.
ఇడుస్తారు.
ఇక్కడ మాకు
లేదా మీరు ఏదన్నా మీరు వెహికల్ వస్తే రావచ్చు.
రావచ్చు,
పెనుగొండకు ఇక్కడికి దాదాపు రెండు మూడు కిలోమీటర్లు, అంతకంటే ఎక్కువ లేదండి.
ఎక్కువ లేదు.
కానీ వీరి సమస్యలన్నీ బాగవుతున్నాయి. వీళ్ళ విలేజ్లో ఇరవై మందికి బాగైన తర్వాత వాళ్ళు చెప్పిన ద్వారా వాళ్ళు విని ఇక్కడికి వచ్చి బాగు చేసుకుంటున్నారు. హిరణ్య అంటే సామాన్యమైన జబ్బు కాదండి, అది కూడా అది ఉబ్బి పగిలితే మనిషి ప్రాణానికే ప్రమాదము. కాబట్టి ఇలాంటివి కూడా ఇక్కడ నయము అవుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఏదన్నా సమస్యలు ఉంటే ఇక్కడికి ఖచ్చితంగా రండి, నయం చేసుకొని వెళ్ళొచ్చు. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది, అలాగే నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.